తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to ManamTV. నేను మీ Katta Karthik. ఏపీ రాజకీయాలు రోజు రోజుకి ఇంట్రెస్టింగ్గా మారుతూ ఉన్నాయి. ఎందుకు ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయంటే వ్యూహాలకు పదును పెడుతూ ఉన్నాయి. ఒకే టీడీపీ జనసేన కూటమి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అధికారం సంపాదించుకోవాలని తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంది. అదే ప్రయత్నం ఉన్న అధికారాన్ని కాపాడుకోవాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది వైసీపీ. అయితే కీలక నియోజకవర్గాల మీద, కీలక నాయకులు పోటీ చేసే నియోజకవర్గాల మీద దృష్టి కేంద్రీకరిస్తున్నాయి అన్ని పార్టీలు కూడా. అలానే కొన్ని నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటే ప్రత్యేకించి ఉమ్మడి విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు ఈ నియోజకవర్గం గురించి చెప్తున్నానంటే ఇక్కడ నుంచి ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వైసీపీ సీనియర్ నాయకులైనటువంటి botsa satyanarayana గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇతని మీద టీడీపీ జనసేన కూటమి నుంచి ఈ రోజు వరకు ఓటమి ఎరగని నాయకుడు, మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నాయకులు ganta srinivasa rao గారిని పోటీ పెడుతున్నారు. ఇది botsa satyanarayana గారు వర్సెస్ ganta srinivasa rao. అందుకనే ఈ నియోజకవర్గం చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉండే ఈ చీపురుపల్లి నియోజకవర్గం ఇప్పుడు స్టేట్ వైడ్ హాట్ టాపిక్ అయిపోయింది వీరిద్దరు పోటీ చేయటం వల్ల. అయితే వీరిద్దరిలో గెలుపు అవకాశాలు ఎవరుకున్నాయి? ఎవరు గెలవగలరు? ఇద్దరు సీనియర్ నాయకులు, రాజకీయ ఉద్దండులు, రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వాళ్ళు. మరి ఎవరు గెలిచే అవకాశం ఉందో తెలుసుకునే ముందు వీళ్ళ రాజకీయ చరిత్ర గురించి కూడా ఒకసారి పరిశీలించాలి. మొదటగా botsa satyanarayana గారి గురించి పరిశీలిస్తే ఈయన 1996లో మొట్టమొదటిసారిగా బొబ్బిలి ఎంపీగా పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ రోజుల్లో ఓడిపోయారు. 99లో అదే బొబ్బిలి నుంచి ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు. తర్వాత 2004లో అప్పుడు ఫస్ట్ టైం ఈ చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచారు. 2009లో ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి చీపురుపల్లి నుంచి పోటీ చేశారు, గెలిచారు. కానీ 2014లో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగిపోయింది, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత. ఆ టైంలో botsa satyanarayana గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్న వ్యతిరేకతలో నుంచి అక్కడ ఓడిపోయారు. కానీ తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో ఆయన వైసీపీ పార్టీలో చేరారు. వైసీపీ పార్టీ నుంచి 2019లో ఇదే నియోజకవర్గం నుంచి నిలబడి గెలిచారు. ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఈయన నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర కేబినెట్ మంత్రిగా పనిచేశారు. ఒకటి వైఎస్ రాజశేఖర గారి దగ్గర పనిచేశారు, రెండు రోశయ్య గారి దగ్గర పనిచేశారు, మూడు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పనిచేశారు, ఇప్పుడు నాలుగు జగన్ గారి దగ్గర కేబినెట్ మంత్రిగా పనిచేశారు. అయితే మరొకసారి ganta srinivasa rao గారి గురించి మాట్లాడుకుందాం. ganta srinivasa rao గారి రాజకీయ ప్రస్థానం 1999లో మొదటిసారిగా టీడీపీ నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. తర్వాత 2004లో టీడీపీ పార్టీ నుంచి చోడవరం ప్రాంతం నుంచి, చోడవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. కానీ 2009లో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టిన తర్వాత టీడీపీ నుంచి ప్రజారాజ్యానికి వెళ్ళారు చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో. ఆ రోజు అనకాపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి అదే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అనకాపల్లి నుంచి గెలిచారు. తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీ విలీనం అయింది. అలానే ganta srinivasa rao గారు కూడా ఆటోమేటిక్గా కాంగ్రెస్లో విలీనం అయిపోయారు. విలీనం అయిన తర్వాత కాంగ్రెస్లో మంత్రిగా పనిచేశారు. కానీ రాష్ట్ర విభజన తర్వాత, రాష్ట్ర విభజన పరిస్థితుల్లో, రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు ఆయన కాంగ్రెస్ను వీడి మళ్ళా సొంత గూటి టీడీపీకి వచ్చారు. 2014లో ఆయన బొబ్బిలి నుంచి టీడీపీ పార్టీ తరఫున పోటీ చేశారు, గెలిచారు. తర్వాత 2019లో వైజాగ్ నార్త్ నుంచి పోటీ చేసి టీడీపీ పార్టీ తరఫున గెలిచారు. ఆయన 2014 నుంచి 2019 వరకు మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు 2019లో ప్రతిపక్షంలో టీడీపీ ఉండటం వల్ల ఆయన కేవలం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే. అయితే ఈ రోజు వరకు ganta srinivasa rao గారు ఎక్కడ పోటీ చేసినా ఏ రోజు వరకు ఓడిపోవాలి. రెండోది, ఒక్కసారి ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే రెండోసారి ఇంకో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు. లేదా పోటీ చేసిన చోట నుంచి మళ్ళీ తిరిగి పోటీ చేయరు. అయినప్పటికీ కూడా ఆయన ఇంతవరకు ఓటమి పాలు కాలేదు. ఈయన ఇద్దరు క్యాబినెట్ మంత్రుల దగ్గర, ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గర క్యాబినెట్లో పనిచేశారు. ఒకటి చంద్రబాబు గారి క్యాబినెట్లో పనిచేశారు. అంతకుముందు ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం అయినప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో పనిచేశారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో బొత్స గారు క్యాబినెట్ మంత్రిగానే ఉన్నారు, గంటా గారు క్యాబినెట్ మంత్రిగానే ఉన్నారు. ఇద్దరు రాజకీయ ఉదండులు ఒకే చోట నుంచి పోటీ చేస్తున్నారు. వాస్తవానికి చీపురుపల్లి నుంచి టీడీపీ టికెట్ ganta srinivasa rao గారికి ఇద్దాం అనుకున్నప్పుడు ఆయన ఒప్పుకోలేదు. అందుకే టీడీపీ మొదటి లిస్టులో గంటా గారి పేరు లేదు. ఆయన బొబ్బిలి నుంచే తిరిగి పోటీ చేద్దామని అనుకున్నారు. కానీ చంద్రబాబు గారు పిలిచి మాట్లాడిన తర్వాత చంద్రబాబు గారు ganta srinivasa rao గారితో చెప్పింది ఏంటంటే, మీరు గత సాంప్రదాయాలు చూస్తే పోటీ చేసిన చోట నుంచి మళ్ళీ తిరిగి పోటీ చేయలేదు, అదే సాంప్రదాయాన్ని కొనసాగించండి. ఈసారి మళ్ళీ బొబ్బిలిలో గతంలో మీరు పోటీ చేసి గెలిచినటువంటి బొబ్బిలి నుంచి వద్దు, ఈసారి మీరు కొత్త నియోజకవర్గాన్ని ఎంచుకోండి, అది కూడా botsa satyanarayana గారి మీద మనం పోటీ చేద్దామని చెప్పి పార్టీ అనుకుంటుంది. ఎందుకంటే botsa satyanarayana గారికి కనుక చెక్కు పెట్టగలిగితే ఉత్తరాంధ్రలో వైసీపీకి చాలా చెక్కు పెట్టినట్టే. ఎందుకంటే ఉత్తరాంధ్రలో చక్రం తిప్పే నాయకుడైనా, ఉమ్మడి విజయనగరం జిల్లాని ప్రభావితం చేసే నాయకుడైనా, కాబట్టి మీరు అక్కడి నుంచి పోటీ చేయటం వల్ల ఆయన్ని ఓడించడం ఒకటి, తర్వాత botsa satyanarayana గారిని విజయనగరం జిల్లాకు ఆయన కాన్స్టిట్యున్సీకు పరిమితం చేయటం రెండు. కాబట్టి ఖచ్చితంగా మీరు పోటీ చేయటం వల్ల చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అవుతుంది, మన పార్టీకి ప్లస్ అవుతుందని చెప్పేసి చంద్రబాబు గారు చేసిన సూచన మేరకు ఆయన ఒప్పుకున్నారు. చీపురుపల్లి నుంచి ganta srinivasa rao గారు పోటీ చేస్తున్నారు botsa satyanarayana గారి మీద. మరి ఎవరికి విజయావకాశాలు ఉన్నాయి? ఇక్కడ botsa satyanarayana గారికి ఒక ఆయుధం ఉంది. ఏంటి అంటే లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ రెచ్చగొట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈయన లోకల్, ganta srinivasa rao గారు నాన్ లోకల్ చీపురుపల్లి నియోజకవర్గానికి. కానీ దాన్ని ఉపయోగించుకునే పరిస్థితుల్లో బొత్స గారు లేరు. ఎందుకు లేరు అంటే బొత్స ఝాన్సీ గారు, botsa satyanarayana గారి మిస్సెస్, ఆమె వైజాగ్ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒకవేళ botsa satyanarayana గారి కనుక లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ రెచ్చగొడితే అది బొత్స ఝాన్సీ గారికి వైజాగ్లో నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైజాగ్ ఆమె నాన్ లోకల్ అవుతుంది కాబట్టి ఆ ఫీలింగ్ను వాడుకునే స్థాయిలో botsa satyanarayana గారు లేరు. కాబట్టి botsa satyanarayana గారు ఏమో గతంలో చాలాసార్లు అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి అనుభవాన్ని తనకున్న క్యాడర్ను ఉపయోగించుకుని గెలవాలని చేసే ప్రయత్నం తప్ప లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ను వాడుకునే పరిస్థితులు లేరు. అయితే బొత్స గారిని అక్కడ ఓడించవచ్చా, గంటా గారు పోయి ఓడించగలరా? ఇది మరి చాలా మందికి వస్తున్న డౌట్. నిజానికి ఆయన గతంలో కూడా ఓడిపోయారు. 2014లో కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఓడిపోయారు. కాబట్టి బొత్స గారు రాజకీయంగా ఓడిపోరు అంటానికి ఏం లేదు. కాకపోతే ఆయన బలాన్ని తోడు పార్టీ బలం తోడైతే ఆయన ఖచ్చితంగా గెలుస్తారు. కానీ పార్టీ బలం కనుక మైనస్ చేయగలిగితే, ఆయన బలాన్ని కనీసం మైనస్ చేయగలిగితే ఆయన ఓడిపోతారు. అది ఆయన బలాన్ని మైనస్ చేయగలిగే వ్యక్తి ganta srinivasa rao గారు అని చెప్పేసి టీడీపీ జనసేన కూటమి భావిస్తుంది. ఈయన పోవటం వల్ల, సమవుజ్జి ఉండటం వల్ల, ఆయన ఓడించగలిగే రాజకీయ ఉద్దండిని అక్కడ పోటీగా పెట్టడం వల్ల రెండు లాభాన్ని టీడీపీ జనసేన ఆశిస్తుంది. ఒకటి, బొత్స గారిని ఆ నియోజకవర్గానికి మాత్రమే కట్టడి చేయటం. మీకు గుర్తుండే ఉంటుంది, తెలంగాణలో కేసీఆర్ గారి మీద కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు పోటీ చేశారు. అలానే గజ్వేల్లో ఈటల రాజేందర్ గారు పోటీ చేశారు. ఒకటి, కేసీఆర్ని ఓడించే రాజకీయ లక్ష్యమే కాదు, కేసీఆర్ గారిని ఆ నియోజకవర్గానికే పరిమితం చేసే పొలిటికల్ లక్ష్యంతో తెలంగాణలో వాళ్ళు తీసుకున్న ఎత్తుగడది, టీడీపీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఎత్తుగడవి. అలాంటి ఎత్తుగడని ఇప్పుడు టీడీపీ జనసేన ఏపీలో ప్లే చేస్తూ ఉంది. ఖచ్చితంగా botsa satyanarayana గారిని కట్టడి చేయాలి. ఆయన ఉత్తరాంధ్రని ఎంతో కొంత ప్రభావితం చేయగల నాయకుడు, సీనియర్ నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షుడి వరకు పనిచేశారు. జగన్ గారి దగ్గర చాలా సీనియర్ నాయకుడిగా ఉన్నారు. ఈ రాజకీయ చేర్పులు, మార్పులు, నియోజకవర్గాల మార్పుల్లో చాలా కీలకంగా సజ్జల గారి పక్కన ప్రెస్ మీట్ పెడుతుందంతా బొత్స గారే. సో ఆయన ఆయన కుటుంబాన్ని టికెట్ తెచ్చుకోవడానికి కూడా విజయవంతమయ్యారు. కాబట్టి అలాంటి నాయకుని ఓడించగలిగితే రెండో ఇద్దరిది ఒకటే క్యాస్ట్. కాబట్టి టీడీపీ జనసేన ఒక మంచి రోల్ పోషించడం కోసం ganta srinivasa rao గారిని అక్కడ పోటీకి నింపడం జరిగింది. మరి ఏం జరుగుతుంది? botsa satyanarayana గారిని ఈసారి విజయావకాశాలు ఖచ్చితంగా తక్కువే అని చెప్పాలి. ఆయన గెలవచ్చు, ఎప్పుడు సరైన రాజకీయ ఉద్దండు పోటీగా లేనప్పుడు గెలవచ్చు. కానీ ganta srinivasa rao గారు అక్కడికి వెళుతున్నప్పుడు ఆయనకున్నటువంటి వ్యూహాలు, ఆయనకున్నటువంటి పరిచయాలు, ఆయనకు మొత్తం ఉత్తరాంధ్రలో విశాలమైనటువంటి పరిచయాలు ఉన్నాయి ganta srinivasa rao గారికి. అందుకనే ఆయన గెలవడంతో పాటు ఎప్పుడు ఆయనకంటే ఓ నలుగురిని గెలిపించుకుంటూ వచ్చే లక్షణం ఆయనకుంది. అందుకనే ఆయన ఏ పార్టీ అయినా పిలిచి కేబినెట్ మంత్రిగా ఇస్తారు. అందుకనే ఆయన తీసుకుపోయి బొత్స గారి మీద పోటీగా పెట్టారు. కాబట్టి ఈసారి చీపురుపల్లిలో బొత్స గారిని చీపులు పట్టుకుని ఊడ్చే పరిస్థితి వస్తా లేదు, మళ్ళా గెలిచి మళ్ళా అక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఉండే అవకాశం ఉంటుందా అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. కాకపోతే 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా లేరు. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళీ 2024లో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందా లేదా అనేటువంటిది మరికొద్ది రోజుల్లో తేలబోతా ఉంది. Thank you.